హాయ్ ఫ్రెండ్స్, దుస్తులు మన మానసిక స్థితిని ఎలా ప్రభావితం చేస్తాయో తెలుసుకుందాం. ఎక్కడికైనా వెళ్ళేప్పుడు మంచి బట్టలు వేసుకోవాలి, అందంగా కనిపించాలి. ఇలాంటి కోరికలు చాలా మందికి ఉంటాయి. అయితే మన బట్టల ఎంపిక మన గురించి మనం ఎలా భావిస్తున్నామో, ఇతరులు ఏమనుకుంటున్నారో చెబుతాయి. దుస్తులు మన దైనందిన జీవితంలో అంతర్భాగం. మనం ధరించే బట్టలు మన మానసిక స్థితి, విశ్వాసంపై గణనీయమైన ప్రభావాన్ని చూపుతాయి. మన దుస్తుల ఎంపికలు తరచుగా మన వ్యక్తిత్వాన్ని ప్రతిబింబిస్తాయి. ప్రపంచానికి మనల్ని మనం ప్రదర్శించుకునే విధానం మన భావోద్వేగ స్థితిపై శక్తివంతమైన ప్రభావాన్ని చూపుతుంది. మనం సౌకర్యవంతమైన, బాగా సరిపోయే దుస్తులను ధరించినప్పుడు మనం శారీరకంగా మెరుగ్గా ఉంటాం. ఇది మన మానసిక స్థితి, విశ్వాసాన్ని పెంచుతుంది. మన వ్యక్తిగత శైలిని ప్రతిబింబించే దుస్తులను ధరించడం వల్ల మనపై మనం మరింత నమ్మకంగా ఉన్నట్లుగా ఉంటాం. సుఖంగా ఉంటుంది, అందంగా ఉన్నట్లు కూడా అనిపిస్తుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మన గురించి మనం మంచిగా భావించే అవకాశం ఉంది. ఒక నిర్దిష్ట సందర్భానికి తగిన దుస్తులు ధరించడం వల్ల మనం మరింత ఆత్మవిశ్వాసం, మంచి అనుభూతిని పొందవచ్చు. ఉద్యోగ ఇంటర్వ్యూ కోసం దుస్తులు ధరించడం వృత్తిపరమైన ఆత్మవిశ్వాసం, బాధ్యత గల అనుభూతిని ఇస్తాయి. వివిధ రంగులు వివిధ భావోద్వేగాలను చెబుతాయి. ప్రకాశవంతమైన, శక్తివంతమైన రంగులను ధరించడం వల్ల మనకు మరింత శక్తివంతంగా, సానుకూలంగా అనిపించవచ్చు. అయితే ముదురు రంగులు గందరగోళ మానసిక స్థితిని సృష్టించగలవు. బట్టలు మన మానసిక స్థితి, విశ్వాసాన్ని ప్రభావితం చేసే సాంస్కృతిక లేదా వ్యక్తిగత ప్రతీకలను కలిగి ఉంటాయి. మన విలువలు లేదా నమ్మకాలు సూచించే దుస్తులు ధరించడం వల్ల మనకు గర్వం, విశ్వాసం ఉంటుంది. మొత్తం మీద బట్టలు మన మానసిక స్థితి మరియు విశ్వాసాన్ని సానుకూల మరియు ప్రతికూల మార్గాల్లో ప్రభావితం చేసే శక్తిని కలిగి ఉంటాయి. నిర్దిష్ట పరిస్థితి లేదా మానసిక స్థితి కోసం సరైన దుస్తులను ఎంచుకోవటం వలన మనం మరింత సుఖంగా, ఆత్మవిశ్వాసంతో రోజును ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండొచ్చు.